Hi friends, welcome back to my channel. మిత్రులారా, ప్రియమైన విద్యార్థులారా, త్వరలో 10వ తరగతి పబ్లిక్ పరీక్షలు ఉన్న సంగతి మనందరికి తెలిసిందే. ఈ తరుణంలో విద్యార్థులందరూ చాలా బాగా ప్రిపేర్ అయ్యి ఎగ్జామ్స్ రాయాల్సి ఉంటుంది. అలాగే మీ ఆరోగ్యం పట్ల కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే మీ ఆరోగ్యం బాగుంటేనే పబ్లిక్ పరీక్షలు బాగా రాయగలరు. కాబట్టి ప్రిపరేషన్ ఎంత ముఖ్యమో మీ ఆరోగ్యం కూడా అంతే ముఖ్యం. ఎవరైతే 10th class public పరీక్షలు రాస్తున్నారో వాళ్ళందరికీ కొన్ని ముఖ్యమైన సూచనలు అయితే పాటించేటట్లు వారి యొక్క తల్లిదండ్రుల పాత్ర ఎంతైనా ఉంది. కాబట్టి విద్యార్థుల యొక్క తల్లిదండ్రులు కూడా ఎంతో బాధ్యతగా ఉండి మీ పిల్లలు పబ్లిక్ పరీక్షలు బాగా రాసేటట్లు వాళ్ళకి సహకరించండి.
10వ తరగతి విద్యార్థులకు సూచనలు. ప్రతిరోజు రాత్రిపూట 10 నుంచి 11 గంటల వరకు చదవండి. తెల్లవారుజామున 4:30కు నిద్రలేవండి. మనసులో ఆందోళన లేక ప్రశాంతంగా ఉండండి. ఎట్టి పరిస్థితులలోనూ రాత్రిపూట నిద్రాభంగం కానివ్వకండి. ఉదయం 4:30 నుంచి 6:30 వరకు చదవండి. మధ్యలో కాస్త ఎక్సర్సైజ్ అంటే యోగా, ధ్యానం వంటివి చేయండి. అరగంట కాలకృత్యాలకు, స్నానానికి కేటాయించండి. తర్వాత పుస్తకంలో మెయిన్ పాయింట్స్ తిరిగేయండి. పౌష్టికాహారం లైట్గా తీసుకోండి. ఉదయం 8:30 కల్లా దూరం వారు, 8:45 కల్లా దగ్గర వారు పరీక్షకు బయలుదేరండి. 8:50 కల్లా పరీక్ష కేంద్రానికి చేరుకోండి. తోటి విద్యార్థులతో మాట్లాడకండి. ప్రశాంతంగా పరీక్షా హాలులోకి చిరునవ్వుతో వెళ్ళండి. ఉపాధ్యాయులు అంటే ఇన్విజిలేటర్స్ చెప్పే సూచనలు గమనించండి. జవాబు పత్రం ఇవ్వగానే దానికి మార్జిన్లు కొట్టండి. ప్రశ్నాపత్రం క్షుణ్ణంగా చదవండి. బాగా వచ్చిన ప్రశ్నలు ముందుగా రాయండి. తప్పులు, కొట్టివేతలు లేకుండా రాయండి. రాసేటప్పుడు ప్రశ్న నెంబర్ సెక్షన్ రాయండి. జవాబు అవ్వగానే గీత కొట్టండి. మరొక ప్రశ్నకు ఉపక్రమించండి. బుద్ధిమంతులుగా ఉండండి. కాపీ అనే ఆలోచన మనసులోకి రానివ్వకండి. ముందు అన్నీ తెలిసిన ప్రశ్నలు తప్పులు లేకుండా రాయండి. చివరకు తెలియని ప్రశ్నలు చాయిస్ ట్రై చేయండి. గుర్తు లేకపోతే చిరునవ్వుతో 3 సార్లు ఊపిరి పీల్చుకొని వదలండి. స్ట్రెస్ మొత్తం వెళ్ళిపోతుంది. మర్చిపోయిన విషయాలు గుర్తుకొస్తాయి. చివరి 15 నిమిషాలు రాసిన పేపర్ని ఒకసారి పరిశీలించండి. తప్పులు, ప్రశ్న నెంబర్లు సరిచూడండి. మ్యాపు, గ్రాఫు, బుక్లెట్ తర్వాత దారంతో కట్టండి. ముందు తెలిసినవి రాసి చివరిగా ఆలోచించి అసలు ఏది వదలకుండా పూర్తి చేయండి. వార్నింగ్ బెల్ కొట్టినా లేవకండి. అన్ని పరిశీలించాక తృప్తిగా బయటకు రండి. జరిగిన పరీక్షలలో పొరపాటున ఏదైనా తప్పు రాస్తే దానినే పట్టుకుని వేలాడకండి. మీ స్నేహితులతో అస్సలు మాట్లాడకండి. నేరుగా ఇంటికి వెళ్ళి లంచ్ చేసి 1 గంట నిద్రించండి. తర్వాత 2 గంటల వ్యవధిలో మధ్య మధ్యలో 15 నిమిషాలు గ్యాప్ ఇస్తూ చదవండి.
ప్రియమైన విద్యార్థులారా, పైన చెప్పిన సూచనలన్నీ పాటించి రాబోయే 10th class public పరీక్షలో మంచి మార్కులు తెచ్చుకుంటారని ఆశిస్తూ మీ అందరికీ ఆల్ the best.